ఈ రోజు మాధురి పుట్టినరోజు మీరు ఈ ఈరోజు రెండు స్టేట్ లో ఉన్న మన ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది ఇది చాలా తక్కువ మందితో చేసుకుందాం అనుకున్నాం కానీ అందరికీ తెలుసు ఏదైనా ప్రజల ఆశస్సులు మనకున్నాయి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నిన్న నిన్న వైసీపీ నుంచి సస్పెన్షన్ గురైన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దువ్వెల మాధురి పాల్గొన్న బర్త్డే పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది బర్త్డే పార్టీపై మైనాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి మాధురి బంధువు పార్థసారధికి నోటీసులు ఇచ్చారు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ సమీపంలో ఉన్న ఓ పామ్ హౌస్లో అనుమతి లేకుండా నిర్వహించిన బర్త్డే పార్టీలో పాల్గొన్న విషయం తెలిసిందే ఈ విషయం రాజేంద్ర స్పెషల్ ఆపరేటివ్ టీం పోలీసులకు తెలియడంతో దాడి చేసి పది విదేశీ మద్యం బాటిళ్లతో పాటు ఐదు ఉక్కా సెంటర్లను స్వాధీనం చేసుకున్నారు ఈ పార్టీకి హాజరైన దువాడ శ్రీనివాస్తో పాటు మాధురి ఆమె బంధువు అమలాపురం ప్రాంతానికి చెందిన పార్థ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు అయితే ఈ పార్టీలో వీర వీరితో పాటు మరో ఇరవై ఆరు మంది పాల్గొన్నారని పోలీసులు తెలిపారు కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది ఒక రియల్ ఎస్టేట్ టీమ్ అంతరం కూడా కూర్చొని రియల్ ఎస్టేట్ ఎక్స్పాన్షన్ కోసం మాట్లాడేదానిలో జరిగినటువంటి సమావేశం ఆ సమావేశంలో పార్దు అన్నటువంటి ఒక రియల్టర్ ఇదంతా ఆర్గనైజ్ చేశారు కానీ ఆయనకి తెలియదు ఆ ఫామ్ హౌస్ వల్లే లైసెన్స్ తీసుకున్నారు పర్మిషన్స్ తీసుకున్నారని చెప్పారు ఆయన ఆయనది క్యాజువల్ గా తీసేసుకున్నాడు మరి కార్యక్రమాన్ని చేసిన తర్వాత మధ్యలో పోలీసులు టెన్కేలో వచ్చారు మేము నైన్ థర్టీకి అక్కడికి వెళ్లాం వాళ్ళు రావటం అక్కడ చెక్ చేయటం ఏవో బాటిల్స్ బాటిల్స్ ఉన్నాయని లిక్కర్ బాటిల్స్ ఫారం ఉన్నాయని అని వాళ్ళు అడగటం అవన్నీ కూడా చెక్ చేసుకోవటం తర్వాత నన్ను కూడా వాళ్ళు చూడటం చూసి ఈసారి మీరు ఇక్కడే ఉన్నారా ఇక్కడ లైసెన్స్ లేదు పర్మిషన్ లేకుండా జరుగుతుంది కాబట్టి మేము రావటం జరిగింది ఇవన్నీ సీజ్ చేస్తున్నాం అండి అన్నారు దర్స చాలా మంది పుట్టినరోజు అక్కడ జరిపేవని డిసెంబర్ పదకొండు మాధురి పుట్టినరోజు కాదు డిసెంబర్ పన్నెండు మాదిరి పుట్టినరోజు ఇప్పుడు పుట్టినరోజు జరుపుకున్నాం ఈ సందర్భంగానే మరి అందరికీ కూడా ఒకసారి మీ ఆశస్సులు అందరూ మీ అందరి ఆశస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ రెండు రాష్ట్రాలు తిరిగి వారికి దేశ విదేశాల్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను అది ఆ లైసెన్స్ లేదన్న విషయం తెలియక మేము వెళ్ళటం జరిగింది ఒకవేళ ఉందనే అని ఒక అనుకున్నాము లేదు అని తెలిస్తే వెళ్ళుండే వాళ్ళమే కాదు కాబట్టి దయచేసి దీన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా ఈ జరిగిన విషయం పైన పోలీసు వారు కూడా కేసు ఏదో కట్టారు ఫామ్ హౌస్ యజమాని పైన పార్టీ పైన సో ఎటువంటి అరెస్టులు జరగలేదు ఇదంతా అబద్దం అభూత కల్పన అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రజల కోసం నిత్యం పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణతో ఎలా ముందుకు అడుగేయాలనే దానిలో మేము ముందుంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఆశస్సులు సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం